ఇది కమిషన్ల ప్రభుత్వమా లేక అప్లికేషన్ల ప్రభుత్వమా అని ప్రశ్నించారు. భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యేగండ్ర వెంకటరమణారెడ్డి నెల ఇరవై ఏడున జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండు పదమూడు వార్డులు, కాసింపల్లి మరియు ఒకటి రెండు వార్డులు, సెగ్గంపల్లి, గడ్డిగానిపల్లి, ఆకుదారివాడ, ఫకీర్ గడ్డ నందు ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో గండ్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ప్రజలు రామరాజ్యం చూస్తే రేవంత్ రెడ్డి పాలనలో నియంత పనులు చూస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అంటే చాలు వేధింపులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సెలెక్ట్ అండ్ ఎలక్ట్ చాయిస్ మీదే అని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపాలిటీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎన్ని మాటలు చెప్పిండ్రు, ఎంత మరి ఈరోజు ఇంతకుముందే మిత్రులు చెప్పిండ్రు, మనం చేసిన అభివృద్ధి నేను ఒకటేసారి ఒక ముప్పై కోట్లకు ఇరవై ఐదు కోట్లకు ఒకటే శిలాఫలకం ఎత్తే ఈయన కొత్తగా వచ్చినప్పుడు ఎమ్మెల్యే అవే విడదీసి ఈడ ముప్పై లక్షలు నేను పెట్టిన వరకులే ఆడ ఇరవై లక్షలు. శిలాఫలకాల మీద ఉన్న శ్రద్ధ ఈ ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధి లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు నేను అట్లా ఏదలుచుకుంటే మొత్తం శిలాఫలకాలు ఉంటుండే. కాంట్రాక్టర్కి ఎందుకు ఇబ్బంది, ఒక శిలాఫలకం కట్టాలంటే ఐదు పది వేల రూపాయలు ఖర్చు అవుతుంది, ఆయనకి ఎందుకు ఇబ్బంది అని చెప్పి నేను కేవలం ఒకే దగ్గర మరి భూపాలపల్లి ఎక్కడైతే మన మార్కెట్ ఇప్పుడు నడుస్తూ ఉన్నదో క్రీడాపరంగా డిగ్రీ కాలేజ్ బస్ డిపో పక్కకు ఒకటి శిలాఫలకం నేను కేటీఆర్ గారితో వేయించిన, ఇక మళ్ళీ ఎక్కడ వేయలే. కానీ ఈరోజు దురదృష్టం అంతటా శిలాఫలకాలు ఈయన తెచ్చినట్టు, ఈయన శాంక్షన్ చేయించినట్టు, ఈయన పని చేయించినట్టు, ఎప్పుడో టెండర్లు అయిపోయినాయి, ఎప్పుడో అయిపోయినాయి, ఇవన్నిటి కూడా ఈ రకంగా కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు నేను ఈ యొక్క కాసింపల్లి నుంచి ఈ కాసింపల్లె ఇంకా అభివృద్ధి కావాలి, భూపాలపల్లి పట్టణం గుండా వాహనాలు పోతా ఉంటే యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి, అక్కడ ఉండేటువంటి పొల్యూషన్ వస్తూ ఉన్నది. మరి దీన్ని కంట్రోల్ చేయాలంటే ఒక బైపాస్ రోడ్డు ప్రపోజల్ చేసి ఆనాడు కేటీఆర్ గారి తోటి సభలోనే శాంక్షన్ లెటర్ చేపించి జీవో కాపీని ఇవ్వడం జరిగింది. భూసేకరణ చేసే సమయంలో మరి ఎన్నికలు రావడం, ఆ పనులు కొంచెం జాప్యం జరిగినాయి. మరి ఇప్పటి వరకు సంవత్సరంన్నర అయింది, దాని యొక్క పని పురోగతి లేదు, అతీగతి లేదు, ఇప్పటిదాకా కూడా ఎలాంటి పురోగతి సాధ్యం కాలేదు. కాబట్టి ఈ వేదిక మీద నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పనులను తక్షణమే ప్రారంభించమని డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ గనక చేయడంలో నిర్లక్ష్యం చేస్తే సరైన సమయంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని చేపట్టి మెడలు వంచి ఆ రోడ్డును ఖచ్చితంగా పనులు మొదలుపెట్టే కార్యక్రమం చేస్తామని కూడా.
సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రకంగా చెప్పుకుంటా పోతే చాలా కార్యక్రమాల విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. మరి ఈ ప్రాంతం సింగరేణి మరి రావడం వల్ల ఈ ప్రాంతంలో ఉండేటువంటి చాలా మందికి ఉపాధి దొరికిన వాళ్ళు ఉన్నారు, కొంత నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కొన్ని గ్రామాలు ఖాళీ అయ్యే పరిస్థితి ఉన్నది. ఏది ఏమైనా ఈ రోజు సింగరేణి పరిస్థితి ఒకవైపు అయితే, ఈ రోజు నిజంగా చెప్పాలంటే వ్యవసాయమే ఈ కాసింపల్లిలో జీవన ఆధారం. ఇక్కడ ఉండే వాళ్ళకు వ్యవసాయం తప్ప వేరే పనులు లేవు. ఏదైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సింగరేణి వచ్చింది కాబట్టి ఏమైనా ట్రాన్స్పోర్ట్ లో డ్రైవర్లుగా, ట్రాన్స్పోర్ట్ లో లారీ ఓనర్లుగా ఉంటే ఉండొచ్చు, కానీ వ్యవసాయమే ప్రధానమైనటువంటి వృత్తి. ఇక్కడ ఉండేటువంటి వ్యవసాయ రంగానికి ఏ రకంగా మనం ఉన్నప్పుడు మేలు జరిగింది, సకాలంలో రైతు బంధు ఎట్లా పడ్డది, ఈ యొక్క మరి ప్రభుత్వం మారిన తర్వాత రైతు బంధు మీద మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిళ్ళు, ఇప్పటి వరకు కూడా రెండు లక్షల రుణమాఫీ కొంతమందికి చేసిళ్ళు, కొంతమందికి చేయలేదు.